హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. కాదా ఒక చిన్న కథలోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఎవరి పని వారిది, గాడిద గౌరవం. అనగనగా ఒక ఊరిలో ఒక చాకలి ఉండేవాడు. ఆయనకు ఒక గాడిద ఉంది. అది పగటిపూట బట్టలు మోసుకునేది. ఇంకా ఒక కుక్క కూడా ఉండేది. ఈ రాత్రిపూట ఇంటిని కాపాడేది. ఒక రాత్రి ఒక దొంగ ఆ ఇంట్లోకి దూరి దొంగతనం చేయాలని వచ్చాడు. కుక్క దొంగను చూసింది, కానీ అనుకుంది, ఈ రోజు ఈ రోజు యజమాని నాకు భోజనం బాగా పెట్టలేదు, నేను మరిగి ఎందుకు సహాయం చేయాలి అని నిశ్శబ్దంగా కూర్చుంది. గాడిద దొంగను చూసి ఆశ్చర్యపోయింది. అనుకుంది తను, అయ్యయ్యో, మన యజమాని నాకు ప్రతిరోజు శ్రద్ధ వహిస్తాడు, ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాడే, ఎలాగా? మన కుక్కగారు మొరగట్లేదు, నేనే మొరిగి మన యజమానిని లేపుతాను అని కేకలు వేసింది. గట్టిగా అరవసాగింది అని. చాకలి నిద్రలేచాడు. ఎవరో ఉన్నారని దొంగను పట్టేశాడు. వస్తువులు కాపాడబడ్డాయి. ఉదయాన్నే ఊరి వాళ్ళ సంగతికి తెలిసింది. అందరూ కుక్కను గమనించారు, అది తన పని చెయ్యలేదని. అందరూ గాడిదను మెచ్చుకున్నారు. అది తమ పని కాకపోయినా సహాయం చేసింది. చాకలి అన్నాడు, ఈరోజు ఇంటిని కాపాడింది కుక్క కాదు, గాడిద. కుక్క పని కాపలా చూడటం, అది చేయలేదు. గాడిద పని బరువు మొయ్యడం. కానీ అది కాపాడి గౌరవం తెచ్చుకుంది. కాబట్టి ఈరోజు గౌరవం గాడిద వచ్చింది, గాడిదకే వచ్చింది. కుక్క సిగ్గుపడ్డది. ఏమని? ఆ రోజు నుండి కుక్క తన బాధ్యతను మర్చిపోకుండా కాపలా బాగా చేసింది. గాడిదకు అందరూ గౌరవంగా చూడడం మొదలుపెట్టారు. సారాంశం ఏంటో చెప్పనా? కుక్క పని కాపలా, కానీ ఆ పని చేయలేదు. గాడిద పని భారం మోయటం, కానీ అదనంగా సహాయం చేసి యజమానిని కాపాడింది. కాబట్టి ఆ రాత్రి విలువ గాడిదకే వచ్చింది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, visit my channel.